ఓం శ్రీమాత్రే నమః. జూలై ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. తిథి పంచమి రాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది వరకు. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం సాయంత్రం నాలుగు తొమ్మిది వరకు. వర్జం రాత్రి ఒంటి గంట పది నుండి రాత్రి రెండు ముప్పై తొమ్మిది వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పది పద్నాలుగు నుండి ఉదయం పదకొండు ఐదు వరకు. మరలా తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై రెండు నుండి సాయంత్రం నాలుగు పదమూడు వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నుండి మధ్యాహ్నం మూడు ముప్పై ఐదు వరకు. అమృత గడియలు ఉదయం యా ఎనిమిది యాభై ఐదు నుండి ఉదయం పది ఇరవై నాలుగు వరకు. నేడు దినఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి దూర ప్రాంతాల నుంచి కీలకమైన సమాచారం అందుతుంది. ఆప్తుల సలహాలతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కాంట్రాక్టులు చేజిక్కించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు విధి సక్రమంగా నెరవేరుతాయి. విద్యార్థులకు లక్ష్యాలు సాధిస్తారు. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, బంగారం. ప్రతికూల రంగు ఎరుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు శుభకార్యాలకు హాజరయ్యి ఉల్లాసంగా గడుపుతారు. ఇంటా బయట మీకు ఎదురు లేకుండా గడుస్తుంది. నూతన ఉద్యోగాలు దక్కించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని గతాన్ని గుర్తు తెచ్చుకుంటారు. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు ఊరిస్తాయి. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, గులాబీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగ యత్నాలు అనుకూలించవు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే ఉత్సాహంగా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు తథ్యం. బంధువులతో అకారణంగా తగాదాలు ఏర్పడతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణ కొంత ఇబ్బందిగా మారవచ్చు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి నిరాశకు లోనవుతారు. విద్యార్థులకు నిరుత్సాహమే మిగులుతుంది. మహిళలకు కుటుంబ సభ్యులతో బాధ్యతలు పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, లేత ఎరుపు. ప్రతికూల రంగు గులాబీ. వీరు ఆదిత్య స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలను మరింత నెమ్మదిగా పూర్తి చేస్తారు. కొన్ని ఒప్పందాల వల్ల అవాంతరాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు కొంత అవరోధంగా మారవచ్చు. ఆదాయం కొంత తగ్గి నిరుత్సాహం చెందుతారు. నిరుద్యోగులకు పని ఒత్తిళ్లు తప్పవు. పారిశ్రామికవేత్తల వారికి, క్రీడాకారులకు నిరుత్సాహం మిగులుతుంది. విద్యార్థులకు కొంత అసంతృప్తితోనే ఉంటారు. మహిళలకు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ, గోధుమ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. శుభకార్యాలకు కొంత డబ్బు వెచ్చిస్తారు. పాత బకీలు వసూలయ్యి అవసరాలకు ఉపయోగపడుతుంది. వేడుకలకు, విందు వినోదాలలో పాల్గొంటారు. వ్యాపారస్తుల వారికి వాణిజ్యవేత్తల సంస్థలకి పైన దృష్టి సారిస్తారు. ఉద్యోగులకు విధి నిర్వహణలో అవాంతరాలు తొలగుతాయి. విద్యార్థులకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. మహిళలకు కుటుంబంలో సమస్యలు తీరుతాయి. వీరు కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కన్యారాశి. కన్యారాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలను విజయవంతంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. కీలక నిర్ణయాలకు తగిన సమయం. ఆర్థిక పరిస్థితి మరింత ప్రోత్సాహకరంగా ఉండి అవసరాలకు ఆదుకుంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగులకు, వ్యాపారవేత్తల వారికి సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. విద్యార్థులకు కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ పసుపు, ప్రతికూల రంగు నేరేడు. వీరు రాఘవేంద్ర స్వామి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారు కొన్ని వ్యవహారాలను అతి కష్టంపై పూర్తి చేస్తారు. ఆలోచనలు స్థిరంగా ఉండక తికమక పడతారు. ఇంటా బయట సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. ఆస్తి వివాదాలు తలనొప్పిగా మారవచ్చు. ఉద్యోగ యత్నాలను విరమిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కష్టపడ్డ ఫలితం అనుకున్నంతగా ఉండదు. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తలకు లాభం కష్టమే. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో నిరుత్సాహమే మిగులుతుంది. ఉద్యోగులకు విధి నిర్వహణలు కష్టసాధ్యంగా గడుస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు గులాబీ, ప్రతికూల రంగు పసుపు. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కొన్ని కార్యక్రమాలు మందకోడిగా సాగుతాయి. ఆస్తి విషయంలో ఊహించని వివాదాలు. వ్యతిరేకులపై దృష్టి సాధించడం మంచిది. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి కొత్త చికాకులు వస్తాయి. ఉద్యోగులకు స్థానచలనం సూచన. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారుల వారికి గందరగోళంగా ఉంటుంది. విద్యార్థులకు అంచనాలు తప్పుతాయి. మహిళలకు నిరాశాజనకంగానే ఉంటుంది. వీరు కలిసి వచ్చే రంగు నీల నీలం ఆకుపచ్చ, ప్రతికూల రంగు గులాబీ. వీరు కనకదుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి నూతన ఉద్యోగయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో మీకంటూ గౌరవానికి లోటు ఉండదు. ఆలోచనలు అమలు చేస్తారు. కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తినిస్తుంది. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి సంతోషకరమైన సమాచారం అందుకుంటారు. ఉద్యోగులకు సమస్య నుండి గట్టెక్కుతారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారుల వారికి నూతనోత్సాహం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఉత్సాహవంతంగా గడుపుతారు. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ కాఫీ, ప్రతికూల రంగు పసుపు. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి దూర ప్రయాణాలు ఉంటాయి. సన్నిహితుల వైఖరి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కొన్ని వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మిత్రువులే శత్రువులుగా మారి మీకు అవాంతరాలు కలిగించవచ్చు. తీర్థయాత్రలు చేస్తారు. రాబడి అంతగా కలిసిరాదు. ఉద్యోగులకు ఊహించని మార్పులు. రాజకీయవేత్తల వారికి, పారిశ్రామికవేత్తల వారికి శ్రమ ఆధిక్యం ఉంటుంది. విద్యార్థులకు ఆశించని అవకాశాలు చేజార్చుకుంటారు. మహిళలకు కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. వీరు కలిసి వచ్చే రంగు ఎరుపు పసుపు, ప్రతికూల రంగు నేరేడు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి కొత్త విషయాలు గ్రహిస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆలోచనలు పరిపరి విధాలుగా ఉండి ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఉంటుంది. పాత మిత్రులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. ఊహించని రీతిలో బాకీలు వసూలవుతాయి. శత్రువులు కూడా స్నేహితులుగా సహకరిస్తారు. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి తగినంత లాభాలు తథ్యం. ఉద్యోగులకు విధి నిర్వహణ అనుకూలిస్తాయి. విద్యార్థులకు విద్యలు తీరంలో పయనిస్తాయి. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరి కలిసి వచ్చే రంగు గోధుమ తెలుపు, ప్రతికూల రంగు ఎరుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారు ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తీరి ఊరట చెందుతారు. ఆదాయ వ్యయాల్లో సమానంగా ఉండి ఖర్చులు అదుపులో ఉంచుకుంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ఒక సమస్య అత్యంత తెలివిగా పరిష్కరించుకుంటారు. ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి తగినంత లాభాలు ఆర్జిస్తారు. విద్యార్థులకు సాంకేతిక విద్యావకాశాలు. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ తెలుపు, ప్రతికూల రంగు నేరేడు. వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు పన్నెండు రాసుల వారికి జన్మ నక్షత్రాలను బట్టి దినఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.